హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR one four two. ఈరోజు మన పూర్వకాలం నుండి వస్తున్న మన పెద్దలు తినే సద్దన్నం కోసం ఒక వీడియో చేస్తున్నాను. ఈరోజు మనం ఈరోజే కాదు, మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారాలు వదిలేసి మనం ఏవి పడితే అవి తినేస్తున్నాం. అసలు ఆరోగ్యానికి ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ బదులుగా ఈ సద్దన్నం తింటే ఆరోగ్యానికి ఎందుకు మంచిది, ఈ వీడియోలో చెప్తాను. పూర్తిగా లాస్ట్ వరకు ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకప్పుడు మన పూర్వీకుల దగ్గర నుంచి మన పూర్వీకులు సద్దన్నం తిని ఆరోగ్యంగా ఉండేవారు. సద్దన్నం ఇప్పుడు అమెరికా వాడు బిజినెస్ చేసి అమెరికా వాడు బిజినెస్ చేసి రెస్టారెంట్లోనే కర్డ్ రైస్ అని పేరుతో డబ్బు సంపాదిస్తూ కర్డ్ రైస్ కింద మనం తినే పెరుగన్నాన్ని నానబెట్టుకు తినే సద్దన్నాన్ని కర్డ్ రైస్ కింద మార్చుకొని అమ్ముతున్నాడు. ఎందుకంటే మన భారతదేశం నుంచి ఈ ఈ సద్దన్నం అనేది అమెరికా వాడు క్రియేట్ చేసుకొని వాడు రెస్టారెంట్లో కర్డ్ రైస్గా అమ్ముతున్నాడు. కానీ మన భారతదేశం వాళ్ళు ఏవి పడితే అవి రోడ్డు మీద దొరికేవి ఆహారాలకు ఇష్టపడి తినేస్తున్నారు, ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఈ సద్దన్నంలో ఎన్నో పోషకాలు శరీరానికి అందుతున్నాయని అమెరికా వాడు తెలుసుకున్నాడు. మరి మన భారతీయులు ఏం చేస్తున్నారు? రోడ్డు మీద పూరీలని, ఇడ్లీలని రకరకాలు తినేసి, ఆయిల్ ఫుడ్ తినేసి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు. ముఖ్యంగా ఈ రోజుల్లో మనం బయటికి వెళ్ళాలంటే ఈ సమ్మర్ సీజన్లో చాలా ఎండలు మండిపోతుంటాయి. కడుపులో చల్లగా ఉండాలంటే ఉండేందుకు ఆరోగ్యానికి ఆహారాన్ని, మంచి ఆహారాన్ని తీసు తీసుకునేవారు ఖచ్చితంగా తిన ఈ సద్దన్నం తినాలి. ఎందుకంటే ఈ సద్దన్నం రాత్ర కాస్త అన్నం మిగిలితే చిన్నతనంలో అమ్మలు కాస్తంత నీరు పెరుగు కలిపి చిన్న ఉల్లిపాయ జోడించి ఉంచేది. ఉదయం దానినే టిఫిన్ కింద పెట్టేది. వేసవిలో ఇది కడుపులో చల్లగా ఉంటుందని, ఇప్పుడు రోజుల్లో ఉంటుందని ఆ తల్లి పెట్టేది. ఇప్పుడు రోజుల్లో కాస్త మిగిలిన అన్నం అన్నాన్ని బయట పారేసి దోశలు పూరీలని మనుషులు పరుగులు పెడుతున్నారు. రాత్రి అన్నం చక్క చలవ చేస్తుందని, ఈ సద్దన్నం వేసవి తాపం నుంచి తప్పించి శరీరానికి చలవ చేస్తుందని పూర్వం అంతా ఉదయాన్నే దీన్ని తినేవారు. ఇప్పుడు టిఫిన్ అనే పేరుతో చాలా రకాలు ఆహారాలన్నీ కడుపులో వేసుకుంటున్నారు. సద్ద సద్దన్నాన్ని వేసవిలో ఖచ్చితంగా తినాలి. ఇది అందరికీ నచ్చుతుంది. పూర్వం శరీరానికి మన చలవ చేస్తుంది. సద్దన్నాన్ని తినేవారు పిల్లలకు కూడా ఈ అన్నాన్ని తినిపించడం వల్ల వేసవి తాపాన్ని తట్టుకునే శక్తి వస్తుంది. ఎంత తిన్నా శరీరానికి బలము కన్నా నీరసంగా అనిపించే కాలం వేసవికాలం. ఈ కాలంలో నీటితో పాటు తీసుకునే ఆహారం కూడా చాలా ప్రధానమైందని చెప్పవచ్చు. సద్దన్నంలో బ్యాక్టీరియా ఇంకా పొటాషియంతో పాటు ఎన్నో విటమిన్లు ఉంటాయి. వీటిలో ఉల్లిపాయ, మిరపకాయ కూడా వేసుకొని తినవచ్చు. కాబట్టి మరిన్ని పోషకాలు శరీరానికి అందుతాయి. వారంలో కనీసం మూడు నుంచి నాలుగు సార్లు ఈ సద్దన్నం తినడానికి ప్రయత్నించడం వల్ల అనేక సమస్యలు తగ్గుతాయి. శరీర శరీరం వేడి శరీరంలో వేడి చేరదు. బాడీని బాగా చలవ చేస్తుంది. అలాగే ఉదయాన్నే సద్దన్నం తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అల్సర్లు, పేగు సంబంధ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. గమనిక: పైన పేర్కొన్న వివరాలని ఆరోగ్య నిపుణులు అందించిన సమాచారం మేరకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ సద్దన్నం తినడం వల్ల ఆరోగ్యంగా ఉండటమే నా యొక్క మనవి. దయచేసి పూర్వీకుల నుంచి వస్తున్న సంప్రదాయాలు మర్చిపోని మనం ఏది పడితే అది తినేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, నా యొక్క మనవి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసారు చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. చూడండి, ఈ బాలుడు వాళ్ళ తల్లి సద్దన్నం పెట్టింది, ఉల్లిపాయ మిరపకాయలు అన్నీ పెట్టి ఎలా తింటున్నాడో ఈ వీడియోలో చూడండి. అలాగే పక్కన పెరుగు పెట్టుకున్నారు. రాత్రి తయారు చేసుకున్న సద్దన్నాన్ని చాలా చక్కగా తింటున్నాడు.